హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. ముందుగా మీకు అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మీకు తెలుసు, మన యాప్లో తెలంగాణ టెట్ రాయబోతున్న అభ్యర్థులందరికీ కూడా పేపర్ 1 మరియు పేపర్ 2 సైన్స్ మరియు మ్యాథ్స్, అంతేకాకుండా సోషల్ సబ్జెక్టులకు సంబంధించి మనం ఉచిత మెగా మోడల్ గ్రాండ్ టెస్ట్ నిర్వహించబోతున్నాం. ఎప్పుడంటే జనవరి 1, కొత్త సంవత్సరం, కొత్తగా మీ యొక్క ఆలోచనలకు పునాది వేయాలనే ఉద్దేశంతో సాయంత్రం 7 గంటలకు ఉచితంగా మీరు పరీక్ష రాయవచ్చు. అంతేకాకుండా ఇది వ్యాపార కోణం కాకుండా ఒక సహకార కోణంలో అందరూ కూడా నిపుణులతో ప్రామాణిక ప్రశ్నాపత్రాలచే తయారు చేయించిన ప్రశ్నలతో తయారు చేసిన ఈ యొక్క ప్రశ్నాపత్రాలను ఖచ్చితంగా మీరు రాయండి. మరియు అంతేకాకుండా 3 సబ్జెక్టులు ఉన్నాయి మనకు, పేపర్ 1, పేపర్ 2లో 2 సబ్జెక్టులు. ఎవరైతే అభ్యర్థులు మొదటి స్థానం ఉంటారో వారికి 2000 రూపాయలు నగదు కూడా మనం అందించబోతున్నాం. అది కూడా లైవ్లో ఆ యొక్క విజేతలను యూట్యూబ్ సాక్షిగా అనౌన్స్ చేయబోతున్నాం. మరి మీకు తెలుసు, సాధారణ ప్రశ్నలకు కాలం చెల్లింది, ఇంకా మనకు సమయం ఉంది. తొందరపడి పరీక్షలు రాసి టెన్షన్ పడకండి. ఇంకా మనకు జనవరి 1 కొత్త సంవత్సరం రోజు ఇంకా టైం ఉంది మనకు. కాబట్టి ఇంకా ప్రిపరేషన్ మీరు కావాలనుకుంటే అయ్యి సాయంత్రం 7 గంటలకు మీరు ఖచ్చితంగా పరీక్ష రాయండి, పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3. మరొక విషయం ఏంటంటే, మేజర్గా మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత, మీకు ఈ విధంగా కనిపిస్తుంది. ఇది మన యాప్ను ప్లే స్టోర్ నుండి Jangam vishwanath psychology Guru అని డౌన్లోడ్ చేసుకోండి. ఈ విధంగా మన ఐకన్ కనిపిస్తుంది మీ సెల్ ఫోన్లో. కానీ కనిపించిన తర్వాత మీకు ఏమైనా అనుమానాలు ఉంటే ఇక్కడ మీకు తెలుసు మెసేజ్ here అని ఉంటుంది. అక్కడ మీరు మెసేజ్ చేస్తే చాలు, మేము పూర్తిగా సహకారం అందిస్తాం. మరి మీరు ఎక్కడ రాయాలి పరీక్ష, ఎక్కడ రాయాలనే విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ కూడా. ఇది ఫోల్డర్. ఈ ఫోల్డర్ ఓపెన్ చేస్తే అక్కడ 1 రూపీ అడుగుతుంది, ఏమీ కొనాల్సిన అవసరం లేదు. మరియు ఈ పరీక్ష రాసేవారికి, ముందుగా యాప్ డౌన్లోడ్ చేసుకొని సిద్ధంగా ఉన్నవారికి మేము ఉచితంగా 15 గంటల ర్యాపిడ్ రివిజన్ సైకాలజీ క్లాసులు పెట్టడం జరిగింది. ఇప్పటికీ వేల మంది వింటున్నారు. ఎక్కువ మంది గల యాప్లో పరీక్ష రాస్తే మీరు ఏ స్థానంలో ఉన్నారో ఖచ్చితంగా తెలుస్తుంది. మరొక ముఖ్య విషయం ఏంటంటే, మీరు చాలామంది టీచర్లు రాస్తున్నారు, చాలామంది నిరుద్యోగులు రాస్తున్నారు. కాబట్టి ఒక ప్రశ్నలో 4 ప్రశ్నలు వచ్చే విధంగా, అంటే క్లారిటీగా, ఒకవేళ మీరు ఏమాత్రం చదవకపోయినా సరే ఈ ప్రశ్నలు చూసుకొని వెళ్తే చాలు, ఒక ఐడియా వచ్చి మినిమం క్వాలిఫై మార్కులు, తర్వాత చదివిన వారికి ఎక్కువ మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి సాధారణ ప్రశ్నపత్రాలు కావు. మనం యుద్ధానికి ప్రాక్టీస్ చేసుకోకుండా సాధారణ ప్రశ్నలతో సాధారణ వెపన్స్తో వెళ్తే చాలా ఇబ్బంది. కాబట్టి మీరు ఏమీ డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, ఉచితంగా. ఎందుకంటే మీరు ఇప్పటికే చాలా కట్టారు, చాలా ఖర్చు పెట్టారు, మీరు చాలా టెన్షన్లో ఉన్నారు, ఉద్వేగంలో ఉన్నారు. ఈ సందర్భంలో మా వంతుగా వ్యాపారం కాకుండా ఒక సహకార కోణంలో మేమే డబ్బులు ఇస్తాం. కాబట్టి ఈ పరీక్షలు నెగ్లెక్ట్ చేయకండి. మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకున్న వెంటనే ప్లే స్టోర్ నుంచి ఏ అనుమానం ఉన్నా సరే మీకు ఇంతకుముందు చూపించినట్టుగా మెసేజ్ ఇయర్ దగ్గర మెసేజ్ పెట్టండి. తొందరపడి పరీక్ష రాసి ప్రిపేర్ కాకుండా రాసి టెన్షన్ పడి కొత్త టెన్షన్ సృష్టించుకోకండి. చాలా పకడ్బందీ ప్రణాళికతో మంచి ధైర్యాన్ని ఇచ్చేటట్టుగా మీకు ఈ యొక్క ప్రశ్న పత్రాలు తయారు చేయడం జరిగింది. ఇవి చూసుకొని వెళ్తే చాలు, అన్ని మోడల్స్ కవర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ర్యాపిడ్ రివిజన్ కూడా వినండి ఉచితంగా. ఇక్కడ 1 రూపీ అడుగుతుంది, అవసరం లేదు. కంటెంట్ నొక్కండి. ఏ అనుమానం ఉన్నా సరే మన యాప్లో మెసేజ్ ఇయర్ దగ్గర మెసేజ్ పెట్టండి. మరొక విషయం, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. తాజా నిజ సమాచారం వెంటనే మీకు అందరికీ అందుబాటులోకి వస్తుంది. మరొక విషయం, మొన్న ర్యాపిడ్ రివిజన్కి వచ్చి లైవ్లో పాల్గొని సైకాలజీని అక్కడికక్కడే నేర్చుకున్న అభ్యర్థులకందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. All the best.